మార్చాలి ముంజేరు దర్యాప్తు అధికారిని వెంటనే మార్చాలి. ముంజేరు అట్రాసిటీ దర్యాప్తు అధికారిని వెంటనే చేయాలి. ముంజేరు దళితులపై పెట్టిన కేసులు వెంటనే మార్చాలి. ముంజేరు అట్రాసిటీ కేసు దర్యాప్తు అధికారిని వెంటనే మార్చాలి. ముంజేరు అట్రాసిటీ దర్యాప్తు అధికారిని వెంటనే. ముంజేరుకు సంబంధించి గత నెల 20వ తేదీన మా దళిత వాడ చైతన్య నగర్లో దాడి జరిగింది. ఈ దాడికి ముందే మేము ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసు వారు మా ఫిర్యాదుని పట్టించుకోని కారణంగానే 20వ తారీఖున దాడి జరిగింది. మా ఆడపిల్లల జాకెట్లు చింపారు, పిల్లల అన్నం తినేటువంటి ప్లేట్లో పేడ చల్లారు, కులం పెట్టి దూషించారు. దీని మీద మేము పోలీసు వారికి ఫిర్యాదు చేస్తే అవతల వారు కౌంటర్ ఫిర్యాదు అయిన తర్వాత మాత్రమే మా కేసు నమోదు చేశారు. సరే చేశారు. ఇప్పటికైనా సరే సెక్షన్లు అయితే పెట్టారు, కానీ ఆ సెక్షన్ బిఎన్ఎస్ 76 కానీ బిఎన్ఎస్ 79 కానీ ఈ రెండు కూడా తీవ్రమైనటువంటి నేరాలు పెట్టేవి. ఈ నేరాల ప్రకారం దోషులని అరెస్ట్ చేయాలి, 7 సంవత్సరాలు పైబడి శిక్ష పడేవి. కానీ దర్యాప్తు అధికారి వారు వారికి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. తిరిగి మా మీద కౌంటర్ కేసు పెట్టారు. ఇవాళ మేము కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేసేది, అయ్యా మేము బాధితులమి, మమ్మల్ని నిందితులుగా మార్చి మా మీద పడినటువంటి కేసును రద్దు చేయాలి. ఈ కేసు పెట్టడంలో కానీ దోషులను అరెస్టు చేయడంలో కానీ నిర్లక్ష్యంగా వహించినటువంటి దర్యాప్తు అధికారి ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ అధికారి, వారిని మార్చి ఐపీఎస్ స్థాయి అధికారిని ముంజేరు కేసు దర్యాప్తుకి నియమించాలని, నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అధికారుల పట్ల సెక్షన్ 4 ప్రకారం చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం కోసం ముంజేరు నుంచి బాధితులు వచ్చి ఉన్నారు.